వేసవి సెలవులు అందులోనూ ఆదివారం కావడంతో తెలుగు రాష్ట్రాల్లోని పుణ్యక్షేత్రాల్లో భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగింది. ఆంధ్రప్రదేశ్లోని తిరుమల, శ్రీశైలం, తెలంగాణలోని యాదగిరిగుట్ట, బాసర ఆలయాల్లో భక్తులు దైవ దర్శనానికి బారులు తీరారు. తిరుమలలో దర్శనానికి ముప్పై గంటల సమయం పడుతుండగా మిగతా ఆలయాల్లో మూడు నుంచి నాలుగు గంటల సమయం పడుతోంది. ఇక వేసవి సెలవులతో తిరుమలకు భక్తుల తాకిడి పెరిగింది. అన్ని కంపార్ట్మెంట్లు నిండి వెలుపల ఆక్టోపస్ భవనం వరకు క్యూలో ఉన్నారు భక్తులు. శ్రీవారి సర్వదర్శనానికి ముప్పై గంటల సమయం పడుతోంది. మరోవైపు వీకెండ్ కూడా కావడంతో ఒక్కసారిగా కొండపైకి భక్తులు దర్శనానికి క్యూ కట్టారు. స్వామివారిని దర్శించుకోవడానికి ఒక్కసారిగా పోటెత్తారు. శ్రీవారి దర్శనం కోసం తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక నుంచి వచ్చే భక్తులతో వైకుంఠ క్యూ కాంప్లెక్స్, నారాయణగిరి షెడ్లు నిండిపోయాయి. మూడు కిలోమీటర్ల వరకు భక్తులు స్వామివారి దర్శనం కోసం బారులు తీరారు. ఇక కర్నూలు జిల్లాలోని శ్రీశైలం మల్లన్న ఆలయంలో కూడా భక్తుల రద్దీ భారీగా పెరిగింది. ఇక తిరుమలలో భక్తుల రద్దీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి,
హరీష్, అంటే వేసవి సెలవుల నేపథ్యంలో తిరుమల కొండ భక్తులతో ఒక్కసారిగా నిండిపోయిందని చెప్పక తప్పదు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు కూడా భక్తులతో నిండిపోయాయి. క్యూ కాంప్లెక్స్ నుంచి దాదాపు మూడు కిలోమీటర్ల మేర బయటకి క్యూ లైన్ కనిపిస్తోంది. నారాయణగిరి ఉద్యానవనం వరకు కూడా క్యూ లైన్లు ఉన్నాయంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. సర్వదర్శనం దాదాపుగా ముప్పై గంటల సమయం పట్టే అవకాశం ఉంది. దాదాపు ఒకటిన్నర రోజు పాటు, అంటే ఈవేళ ఎవరన్నా దర్శనానికి వెళితే రేపు మధ్యాహ్నం తిరిగి వారు బయటకు వచ్చే అవకాశం ఉంది. అటువంటి రద్దీ ప్రస్తుతం కని కనిపిస్తోంది. దాదాపు మనకు తెలుసు అన్ని సెలవులంతా కూడా మధ్యలో ఉన్నాము, పరీక్షలన్నీ కూడా అయిపోయాయి. ఈ నేపథ్యంలోనూ ఒక్కసారిగా పైగా ఎన్నికల తాకిడి ఆ సీజన్ కూడా ముగిసిన నేపథ్యంలో ఎక్కువ మంది ఎలక్షన్ తర్వాత తిరుమలకి వెళ్దామని ప్లాన్ చేసుకున్న నేపథ్యంలో ఒక్కసారిగా పైగా శని ఆదివారాలు కావడంతో రద్దీ బాగా పెరిగిందని చెప్పక తప్పదు. క్యూ లైన్లన్నీ కూడా అంటే కొండపైన ఎటు చూసినా కూడా భక్తులే కనిపిస్తాయి. ఈ నేపథ్యంలో ఒకవైపు ఇట్లాంటి భక్తుల రద్దీ నిండిపోయింటే మరోవైపు వర్షం తిరుమల తిరుపతిలో ఇవాళ ఉదయం నుంచి కూడా వర్షం పడుతూనే ఉంది. నిజానికి తిరుపతిలో ప్రత్యేకించి మధ్యాహ్నం బాగా వేసవి తాపం ఉండింది. అయితే సడన్గా ఒక్కసారిగా వాతావరణం మారిపోయి ప్రస్తుతం తిరుపతిలో చిరుజల్లులు కురుస్తోంది. తిరుమల కొండపై కూడా ప్రస్తుతం వర్షం పడుతోంది. అంటే ఒకవైపు భక్తుల రద్దీ, మరోవైపు వర్షం క్యూ లైన్లో ఉన్న భక్తులు మాత్రం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దర్శనానికి దాదాపుగా ఒక రోజు పాటు వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. మరోవైపు వరుణుడు వేచి వేచి చూడడానికి కూడా ఇబ్బంది కలిగించే పరిస్థితి కల్పిస్తున్నాడు. మొత్తంగా కొండపైన భక్తులు పడుతున్న ఇబ్బందులు అయితే అన్ని ఇన్ని కావు. మరోవైపు తిరుపతిలో కూడా ఆ మాటకొస్తే తెలుగు రాష్ట్రాలు అక్కడక్కడ కూడా ఈ నిండు వేసవిలో ఒక్కసారిగా గ్రీష్మ గ్రీష్మ తాపాన్ని నుంచి కాస్త ఉపశమనం కలిగించేలా వర్షం కురుస్తున్నప్పటికీ ఇటు తిరుమల కొండపైన మాత్రం భక్తులు తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మధ్యాహ్నం వరకు బాగా వేడి తాపం ఉన్నాయి, ఒక్కసారిగా వాతావరణం మారిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు తిరుమల కొండ ఎటు చూసినా భక్తులతో కనిపిస్తోంది. ప్రత్యేకించి దర్శనం కోసం ఒకవైపు క్యూ లైన్లో ఉంటే మరోవైపు అద్దె గదులు దొరక్క భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
మురళి,
హరీష్,
అలాగే మురళి, ప్రస్తుతం ఎన్ని గంటల సమయం పడుతుంది స్వామివారి దర్శనానికి భక్తులకు?
నిజానికి సర్వదర్శనానికి దాదాపుగా ముప్పై గంటల పాటు వేచి చూడాల్సిన పరిస్థితి తిరుమల కొండపై కనిపిస్తోంది. ఇదివరకు మనం చెప్తున్నట్టుగా ఇప్పుడు క్యూ లైన్లు ఎవరైనా వెళితే మరో ముప్పై గంటలకు వాళ్ళకి స్వామి దర్శనం లభించే అవకాశం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో అంటే వేసవి సెలవుల సమయంలో సాధారణంగా ఇట్లాంటి పరిస్థితే తిరుమల కొండపై కనిపిస్తుంది. ఈ నెల ఆఖరి వరకు కూడా అదే అలాగే వచ్చే వారం మొదటి అంటే వచ్చే నెల మొదటి వారం వరకు కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ప్రత్యేకించి వారాంతపు సెలవు అంటే శని ఆది వచ్చి అందులోనూ మే మాసంలో అయితే సాధారణంగా ఇలాంటి పరిస్థితే కనిపిస్తుంది. తిరుమల కొండ ఒక్కసారిగా భక్తజన సంద్రంగా మారిపోయింది. ఇక మూడు వందల దర్శ ప్రత్యేక ప్రవేశ దర్శనం వాళ్ళు కూడా ఐదారు గంటల పాటు వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. అంటే సర్వదర్శనం అయితే దాదాపుగా ముప్పై గంటలు ఉందంటే ఇక పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అద్దె గదులు అయితే దాదాపుగా ఎక్కడా కూడా దొరకని పరిస్థితి. ఇదివరకు ఎవరన్నా రిజర్వేషన్ చేసుకుని ఉంటే ఇబ్బంది లేదు, కానీ ఎలాంటి ముందస్తు రిజర్వేషన్ లేకుండా దర్శనం కోసం అద్దె అద్దె గది కోసం తిరుమల కొండపైకి వచ్చే భక్తులు మాత్రం తప్పనిసరిగా తీవ్ర ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది.
Okay,
హరీష్.
right, thank you Murali.